హాయ్ అండి, welcome to అమ్మ మనసు. ఈరోజు ఈ వీడియో ఏంటంటే చెప్తానండి. నేను 1 ఇయర్గా వీడియోస్ అయితే చేయడం మానేశాను కదా, అది ఎందుకంటే నేను స్కూల్లో వర్క్ చేశానండి. స్కూల్లో వర్క్ చేయడం వల్ల ఆ వీడియోస్ చేయడం అవ్వలేదన్నమాట. అప్పుడప్పుడు కొన్ని కొన్ని పూజా వీడియోస్ అయ్యి అలా పోస్ట్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు నా కాళ్ళకి పసుపు రాశారు కదా, ఆవిడైతే నేను వర్క్ చేసిన స్కూల్లో ఒక టీచర్ అండి. ఆవిడ 16 ఫలాల నోము చేసుకున్నారనమాట. నోము ఇస్తానని పిలిచారు. ఇది ఎప్పుడంటే వినాయక చవితి మూడో రోజు అనమాట. అంటే చవితి శనివారం జరిగింది కదా, ఇది సోమవారం రోజు. ఆ రోజు పిలిచారు నోము ఇస్తానని చెప్పి. వాళ్ళ పూజ గది కూడా వీడియో తీశాను. అంటే నాకు ఇంకో మేడంకి కూడా ఇద్దరికి ఇచ్చారనమాట. అయితే ఆవిడ నోములు పూజలు ఎక్కువగా చేస్తారు. ఆవిడ పేరు విజయలక్ష్మి అండి, విజయలక్ష్మి మేడం అంటాము. ఆవిడ ఇంకా ఎక్కువ నోములు పట్టారు. ఫస్ట్ మాకు వేరే వేరే తాంబూలాలు ఇచ్చారనమాట. అంటే ఫస్ట్ వేరే వేరే నోములు తాంబూలాలు ఇచ్చారండి. అవి ఏంటంటే పండు తాంబూలం ఒకటి, పూలు తాంబూలం ఒకటి, అక్షయ బొండాలు ఒకటి, 3 తాంబూలాలు ఇద్దరికి కూడా సపరేట్ సపరేట్గా కాళ్ళకి పసుపు రాసేసి ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకున్నారండి. తర్వాత 16 ఫలాల నోము ఇచ్చారనమాట. మోగదైనా 3 నోములు పట్టాలని చెప్పి అమ్మ అయితే నాతో ఒక 6-7 సంవత్సరాల క్రితమే నోములు పట్టించిందండి. నోములు ఫస్ట్ పట్టేటప్పుడైతే శివరాత్రి రోజు కానీ లేదంటే రథసప్తమి రోజు కానీ సంకల్పం చేసుకోవాలండి. ఆ విధంగా అయితే నన్ను అమ్మ 3 నోములు పట్టించింది. ఫస్ట్ మొదలు పెట్టేటప్పుడు చిత్రగుప్తుని నోము చేసుకోవాలి అంట. అది చేసుకున్న తర్వాత మనకి వీలుని బట్టి మనం ఏది చేయగలమంటే ఒక స్త్రీల వ్రత కథలను ఒక పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకంలో నోములు చదువుకొని మనం మన వీలుని బట్టి నోములు సెలెక్ట్ చేసుకోవచ్చండి. పూజా బుక్ స్టోర్లో ఎక్కడైనా సరే స్త్రీల వ్రత కథలు అనే బుక్ దొరుకుతుంది. ఆ బుక్లో ఈ నోములన్నీ కూడా ఉంటాయండి. ఎవరైనా తెలియకపోతే కనుక ఒకసారి సెర్చ్ చేసి చూడండి. నాకు నోము ఇస్తున్న మేడం పేరు విజయలక్ష్మి అండి, విజయలక్ష్మి మేడం అంటాము. నాతో పాటు నోము తీసుకుంటున్న మేడం పేరేమో శ్వేత అండి. ఆవిడ ఇదివరకు మా స్కూల్లోనే వర్క్ చేసేవారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్పి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే స్కూల్లో చేయట్లేదు. ఆ రోజైతే స్కూల్కి తుఫాన్ గురించి హాలిడే చేశారండి. కానీ స్టాఫ్కి అయితే 9కి స్కూల్ పెట్టారనమాట. అందుకని మేడం కంగారు కంగారుగా నోములు అయితే ఇచ్చేస్తున్నారు. వరుసగా అన్నీ రెడీ పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చేస్తున్నారు.
3 మీటర్ల ఎత్తులో గండు శిలలతో ఈ పర్వతం అత్యద్భుతంగా దర్శనమిస్తుంది. ఈ పర్వతంపై మొత్తం 3 ఆలయాలు భక్తులకు దర్శనమిస్తాయి. ఈ ఆలయ సముదాయాల నిర్మాణం సంగమయ కాలంలో ప్రారంభమైన ఆ తరువాత విజయనగర రాజుల ఆధ్వర్యంలో మదురై నాయక రాజులు ఈ ఆలయ నిర్మాణాన్ని.
మేడం ఇక్కడ నోము ఇచ్చేటప్పుడు ఇచ్చితనమ్మ వాయనం అంటే పుచ్చుకుంటేనమ్మ వాయనం అంటున్నాను. మా ఇంటికి ఎవరు వచ్చారు అంటే గౌరీ పార్వతీదేవి అంటున్నాను. తర్వాత కోరితనమ్మ వరాలు అంటే ఇచ్చితనమ్మ వరాలు అని ఒక్కొక్కటి మూడేసార్లు చెప్పి అప్పుడు నోము ఇచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.